Ram Talk తిరిగి స్వాగతం. జనసేన మార్చికి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో మూడు రోజుల ప్లేనరీ సమావేశాలు జరగబోతున్నాయి. ఒక్కసారి వెనక్కి గనక మనం చూసేటట్టయితే రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున Pawan Kalyan hitech city exhibition గ్రౌండ్స్లో పెట్టినటువంటి మొట్టమొదటి సమావేశం అందరూ ఎంతో ఆసక్తిగా చూశారు. కానీ వెంటనే రెండు నెలల్లో వచ్చిన ఎన్నికల్లో తను పోటీ చేయటానికి అభ్యర్థులు లేని టైంలో, అంటే ఇంకా అది పూర్తి స్వరూపం తీసుకోలేని టైంలో తను, ఎందుకంటే రాజకీయాల్లో నిస్వార్థంగా ఉండాలి, నిస్వార్థ రాజకీయాలు నడపాలని వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ ఆ రోజు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం నిలబడాలంటే చంద్రబాబు నాయుడు లాంటి అనుభవజ్ఞుడైన నాయకుడు కావాలి, అలానే దేశానికి మార్గదర్శకం చేయగలిగింది మోడీనే అనేటువంటి నమ్మి ఇద్దరికీ ఎటువంటి షరతులు లేకుండా మద్దతు ఇచ్చాడు. ఆలోచనలు వినూత్నంగా ఉంటాయి పవన్ కళ్యాణ్. అదే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి ఒంటరిగా పోటీ చేశాడు. ఒకే ఒక్క సీటు గెలవటం, తను పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోవటం, ఇంకొకరైతే కుంగిపోయి ఉండేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ అలా కాల. ఓటమి చెందిన, ఆర్థిక భారం వెంటాడుతున్నా కానీ వెన్ను చూపలేదు. నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్ని మలుపు తిప్పిందే ఆ సంఘటన. ఎప్పుడు ఎప్పుడైతే ఆయన ఓటమి చెందినా ప్రజల మధ్య ఉండటం మొదలుపెట్టాడో జనంలో ఒక్కసారి ఆయన మీద నమ్మకం పెరిగింది. ఇరవై ఇరవై నాలుగుకి ఆ నమ్మకం చాలా పెరిగిపోయి అసలు ఆయన మూడో ఫ్రంట్ కడతాడని అందరూ ఊహించారు. అంతగా నమ్మకం పెరిగింది, ప్రజాదరణ కూడా పెరిగింది. కానీ తను వాస్తవ ప్రాక్టికల్గా ఆలోచించి తను తనకున్న బలాబలాలేంటో అంచనా వేసుకుని దాన్ని బట్టి ఒక వ్యూహాత్మకంగా ఓ కొన్ని అడుగులు వేయటం. ఒకటి, అటు మోడీని ఇటు చంద్రబాబు నాయుడిని ఇద్దరినీ కలిపే సంధానకర్తగా వ్యవహరించటం, తనే తగ్గి సీట్లు తగ్గించుకొని ఆ కూటమి విజయానికి తోడ్పడటం. ఒక్కసారి పవన్ కళ్యాణ్ అంటేనే జనంలో అసలు భావనలు మారిపోయినాయి.
ఇదండి నేపథ్యం. ఈ నేపథ్యంలో జరగబోతున్నటువంటి Janasena Plenary సమావేశాలు, ఒకటి తన వ్యూహం విజయవంతమైన వేళ, రెండు తన ఇమేజ్ ఆశాంతం ఒక్కసారి పెరిగి పెద్దదైపోయిన వేళ జాతీయ స్థాయిలో, మూడు డిప్యూటీ సీఎం హోదా ఏర్పడిన తర్వాత జరిగే మొదటి సమావేశం వేళ. ఇవి అన్నీ డిఫరెంట్ అన్నమాట. ఈ బ్యాక్గ్రౌండే డిఫరెంట్గా ఉంది. అది అదివరకు దానికి భిన్నంగా మూడు రోజుల సమావేశాలు, అది తను గెలిచిన నియోజకవర్గంలో ఎంతోమంది కొత్త వాళ్ళు చేరిన సందర్భంలో. సో ఈ సమావేశాలు చారిత్రాత్మకం కాబోతున్నాయి, చారిత్రాత్మకం కాబోతున్నాయి, ఎటువంటి సందేహం అవసరం లేదు. ముఖ్యంగా పద్నాలుగున జరగబోయే బహిరంగ సభ గోదా అది గోదావరి జిల్లాలో. ఇంతకుముందే చూసాం ధవళేశ్వరం యాత్ర ఎలా జరిగిందనేది. మనం ఏ ఎటువంటి హంగులు లేని టైంలోనే జనసేన యాత్ర ఎలా జరిగిందో మనం చూసాం. అక్కడ దాకా ఎందుకంటే రెండు రోజుల క్రితం గేమ్ చేంజర్కి రాజమండ్రిలో జరిగినటువంటి సభని చూసాం. ఇప్పుడు జరగబోయేటువంటిది బహిరంగ సభ నా దృష్టిలో జనసేన చరిత్రలో నభూతో నభవిష్యత్తుగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఒకవైపు రెండు రోజుల ప్లేనరీ, మూడో రోజు బహిరంగ సభ, ఈ మూడు కూడా జనసేన ఇప్పటి వరకు జనసేన వేరు, ఇక నుంచి జనసేన వేరు. ఆంధ్ర రాజకీయాల్లో సుస్థిర స్థానం సం సంపాదించుకున్న తర్వాత జరగబోతున్నటువంటి మొట్టమొదటి Janasena Plenary సమావేశం. ఎన్నో ఇంకా దీని గురించి వచ్చే రోజుల్లో మనం చర్చించుకుందాం. Wishing the conference a grand success. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.